Hello friends, welcome back to our channel. పన్నెండు రాసుల్లో నాలుగు రాసుల వారు సాక్షాత్తు శివయ్య అంశతో పుట్టినవారట. ఈ నాలుగు రాసుల వారంటే శివునికి ఎంతగానో ఇష్టం. శివుడు ప్రతి ఒక్క భక్తులపై ఎక్కువ శ్రద్ధ చూపిస్తారు. అంతేకాదు, శివుడికి తన భక్తులంతా ఇష్టమే. తన భక్తులు ప్రేమతో ఏది సమర్పించినా దానిని స్వీకరిస్తారు. ప్రతి ఒక్క భక్తుణ్ణి కూడా అందరితో సమానంగా ప్రేమిస్తాడు. అయితే ఈ నాలుగు రాసుల వారిలో ఉన్న ప్రత్యేకమైన లక్షణాలు, వారిలోని మంచితనమే శివుడికి ఎంతో నచ్చుతుంది. అందుకే శివుడికి ఈ నాలుగు రాసుల వారంటే ఎంతో ప్రత్యేకం. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. కన్యా రాశి వారి మనసు ఎంతో స్వచ్ఛమైనది. వీరు చాలా సున్నితమైన మనసును కలిగినటువంటి వారు. వీరు తన మనసులో ఏది దాచుకోరు. అలాగే అది ఏదైనా సరే ప్రతి ఒక్కరితో కూడా పంచుకుంటారు. మంచి క్రమశిక్షణను కలిగి ఉంటారు. వీరు ఏది పొందినా కష్టార్జితంగా పొందాలి అని, కష్టపడి సాధించాలి అని అనుకుంటారు తప్ప వేరొకరు చేసింది పొందాలి అని కానీ వేరొకరికి సంబంధించిన విషయాలు వీరే చేసిన దానిగా గొప్పగా చెప్పుకోవడం అస్సలు చేత కాదు. అందుకే శివుడికి కన్యా రాశి వారంటే ఎంతో ఇష్టం. కర్కాటక రాశికి చెందిన వారు భిన్న సంస్కృతి సంప్రదాయాలను కలిగి ఉంటారు. సాంప్రదాయాల పట్ల ఎక్కువ విధేయతను కలిగి ఉంటారు. మన సంప్రదాయాలే మనల్ని ముందుకు నడిపిస్తాయి, మనల్ని గొప్ప స్థానంలో ఉంచుతాయి, అలాగే మనకు మంచి పేరు ప్రతిష్టలు తెస్తాయి అనే గట్టి నమ్మకాన్ని కలిగి ఉంటారు. ఈ కారణంగానే కర్కాటక రాశి వారికి దైవం పట్ల ఎక్కువ శ్రద్ధ, నమ్మకం ఉంటాయి. వీరిపై శివయ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయి. మేషరాశికి చెందిన వారు ఎప్పుడూ కూడా భగవంతుణ్ణి స్మరిస్తూ ఉంటారు. దేవుడిపై వీరికి భక్తి ఎక్కువగా ఉంటుంది. అలాగే ప్రతిరోజు కూడా వీరు దేవుణ్ణి పూజిస్తారు. ఒకవేళ వీరికి దైవాన్ని పూజించే అవకాశం లేని రోజు వారు ఇష్టపడే వ్యక్తులతో లేదా వారి కుటుంబ సభ్యులతో ఖచ్చితంగా పూజిస్తారే తప్ప ఏ రోజు కూడా అలా పూజ చేయకుండా వదిలేయరు. సంప్రదాయాలకు ఎంతో విలువ ఇస్తారు. అందుకే శివుడికి ఈ రాశి వారంటే కూడా ఎంతో ప్రీతి. కుంభరాశి వారు పైకి కనిపించరు, కానీ వీరికి దైవం పట్ల ఎంతో భక్తి శ్రద్ధలు ఉంటాయి. అయితే వీరి భక్తిని కానీ శ్రద్ధను కానీ బయటకు చూపించరు. అంటే నలుగురిలో ఉన్నప్పుడు దేవుణ్ణి పూజించడం, దేవుడి మంత్రాలు వేయడం వంటివి చేయరు. ఎవరూ లేనప్పుడు దైవ భక్తికి చూపిస్తారు. కుంభరాశి వారు ఎదుటి వారి నచ్చిన ఎదుటి వారికి నచ్చిన విధంగా ఉంటారు. ప్రతి విషయంలో వీరి అంచనాలు సరిగ్గా ఉంటాయి. ఈ రాశి వారు ఎలాంటి విషయాల్లోనూ అబద్ధాలు ఆడరు. అందుకే వీరిపై ఎప్పుడూ శివుడి ఆశీర్వాదం ఉంటుందట. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ టాపిక్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.